Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే జ్యోతి జీవన ఫోటోనే చూస్తూ చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, ఏంటి జీవన ఇలా చేశావు? నీ విషయంలో అమ్మగా నేను ఏ తప్పు చేశానో, నిన్ను మంచిగా చూసుకోవడం నా తప్ప, కుట్టి లాంటి మెచ్యూరిటీ నీకు లేకపోవడంతో నీ మీద కేర్ తీసుకోవడం నా తప్ప, మంచేదో చెడేదో నీకు చెప్పాలనుకోవడం నా తప్ప, చెప్పు జీవన, అసలు నీ విషయంలో అమ్మగా నేను ఏం తప్పు చేశానో నాకు ఇంకా అర్థం కావడం లేదు అని చెప్పి ఇక జ్యోతి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలోనే సూర్య అక్కడికి వచ్చి, చూడు జ్యోతి, నువ్వు అడిగిన ప్ర ప్రశ్నకి సమాధానం ప్రేమించి పెళ్లి చేసుకున్న ప్రతి పిల్లల దగ్గర నుంచి తల్లిదండ్రులకు ఈ సమాధానం దొరకదు. చూడు, మనం పిల్లల విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉన్న పిల్లలు మాత్రం మనకు తెలియకుండా ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. అదేంటి అంటే త మీరే పె తల్లిదండ్రులే ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు మేం చేసుకుంటే తప్పేంటి అని మనల్ని ఎదురు సమాధానం అడుగుతున్నారు. అలాంటి పిల్లలకి మన దగ్గర సమాధానం లేదు జ్యోతి, పద, కాస్త మనశ్శాంతిగా ఉంటుంది, గుడికి వెళ్దాం పద అని చెప్పి ఇక సూర్య జ్యోతిని తీసుకొని గుడికి వెళ్తాడు. ఇక అదేవిధంగా సునంద ఇంట్లో కూడా చైతన్య జీవన పెళ్లి చేసుకొని రావడంతో ఆనంది కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆనంది వెంటనే సునంద దగ్గరికి వెళ్ళి, అత్తయ్య, చైతన్య జీవన ఇద్దరు పెళ్లి చేసుకున్నారు కదా, వాళ్ళని ఒకసారి గుడికి తీసుకెళ్దాం అత్తయ్య అని ఆనంది అనగానే అప్పుడు సునంద, సరే ఆనంది, గుడికే కదా, అందరం కలిసి వెళ్దాం, తొందరగా రెడీ అవ్వండి అని సునంద అంటుంది. అప్పుడు ఆనంది, సరే అత్తయ్య, ఈ విషయం చైతన్యకి జీవనకి చెప్తాను అని చెప్పి ఇక ఆనంది చైతన్య దగ్గరికి వెళ్ళి, చైతన్య అత్తయ్య మనం అందరం కలిసి గుడికి వెళ్దామని చెప్పింది, మీరు తొందరగా రెడీ అవ్వండి అని ఆనంది అంటుంది. ఆ మాటలు విన్న చైతన్య, సరే వదిన, వెంటనే రెడీ అవుతాం అని చైతన్య అంటాడు. అప్పుడు జీవన, అదేంటి చైతన్య, మనం గుడి నుంచి ఈరోజే తిరిగి వచ్చాం కదా, మళ్ళీ గుడికి వెళ్ళడం ఎందుకు అనగానే అప్పుడు చైతన్య, చూడు జీవన, మా అమ్మ చెప్పిన పనికి మనం ఎదురు సమాధానం చెప్తే మా అమ్మకి చాలా కోపం వస్తుంది. చూడు, అందరం కలిసి గుడికి వెళ్ళాలని అమ్మ చెప్పింది కదా, పద వెళ్దాం, రెడీ అవ్వు అని చైతన్య అంటాడు. ఇక జీవన సరేలే అని చెప్పి ఇక అందరూ కూడా రెడీ అయ్యి గుడికి వెళ్తారు. అక్కడ పూజారి గారు జీవనను చూసి ఒక్కసారే షాక్ అవుతారు. అమ్మా జీవన, ఏంటమ్మా నీకు పెళ్ళయిందా? ఎప్పుడు జరిగిందమ్మా ఈ విషయం? జ్యోతమ్మ సూర్యబాబులు నాకు చెప్పనే లేదేంటి అని పూజారి గారు అనేసరికి అప్పుడు ఆనంది, పూజారి తాత అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు మీరు పూజ చేయండి అని చెప్పగానే అప్పుడు పూజారి గారు సరే అమ్మా అని చెప్పి ఇక వాళ్ళకి పూజ చేసి అక్కడి నుంచి పంపిస్తాడు. ఇక ఆనంది మాత్రం వెనక్కి తిరిగి వచ్చి, చూడు పూజారి తాత, నేనంతా తర్వాత చెప్తాను, కానీ ఇప్పుడు మా అత్తయ్య ముందు మీరు ఏమీ మాట్లాడకండి అని ఆనంది అనగానే అప్పుడు పూజారి సరే అమ్మా వెళ్ళిపోండి అని అంటాడు. ఇక సునంద కుటుంబం పూజ చేయించుకొని పక్కన ఒక చోట కూర్చుంటారు. అదే గుడికి జ్యోతి సూర్యాబాబు ఇద్దరూ కూడా గుడికి వచ్చి ఇక గుడిలో పూజారి గారి చేత పూజ చేయించుకుంటూ ఉండగా ఇంతలో పూజారి, అదేంటమ్మా జ్యోతి, నీ కూతురు జీవన పెళ్లి చేసుకుందిగా అనగానే అప్పుడు జ్యోతి, అవును పూజారి గారు, మాకు తెలియకుండా ఎవరో అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది, అతను ఎవరో కూడా మాకు తెలియదు అని జ్యోతి అనేసరికి అప్పుడు పూజారి గారు, చూడమ్మా జ్యోతి, ఆ అబ్బాయి ఎవరో కాదు, సునంద శశికాంత్ల చిన్న కొడుకు అని పూజారి చెప్పగానే ఆ మాటలు విన్న జ్యోతి సూర్య ఒక్కసారే షాక్ అవుతారు. ఏంటి పూజారి నువ్వు చెప్పేది అనగానే అప్పుడు పూజారి, అవునమ్మా, వాళ్ళు ఇప్పుడే గుడికి వచ్చి పూజ చేయించుకొని వెళ్ళారు అని పూజారి చెప్తారు. ఇక ఆ మాటలు విన్న జ్యోతి, చూడు పూజారి గారు, అసలు జీవనకి ఆ చైతన్యకి పెళ్లి చేసిందే ఆనంది. ఆనంది నేను ఎంతో మంచిదని ఆనంది మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాను, కానీ కుట్టి ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు అని జ్యోతి అంటుంది. ఆ మాటలు విన్న పూజారి మాత్రం మనసులో, ఇదేంటి జ్యోతి కుట్టిని అలా అనుమానిస్తుందేంటి, లేదు కుట్టి ఇలా చెయ్యదు అని పూజారి గారు అనుకుంటూ వెంటనే జ్యోతితో, అమ్మా జ్యోతమ్మ, అసలు కుట్టి ఇలాంటి పని ఎప్పుడూ చెయ్యదమ్మా అని పూజారి గారు అనేసరికి అప్పుడు జ్యోతి మాత్రం, అవును పూజారి గారు, మేము జీవన కోసం తన ఇంటికి వెళ్తే జీవన నా దగ్గర లేదు అని చెప్పింది, కానీ గుడిలో మళ్ళీ ఆనంద్ జీవనకి చైతన్యకి ఇద్దరికి పెళ్లి జరిపించింది, జీవనే స్వయంగా ఈ విషయం మాతో చెప్పింది అని జ్యోతి అంటుంది. అప్పుడు పూజారి గారు, లేదమ్మా, ఎక్కడో ఏదో జరిగింది, కానీ కుట్టి మాత్రం ఇలాంటి పని ఎన్నడూ చెయ్యదు, కుట్టి మీద నాకు నమ్మకం ఉందమ్మా అని పూజారి అంటాడు. అప్పుడు జ్యోతి మాత్రం, పూజారి గారు, మీలే మీలాగే నేను కూడా కుట్టి అంటే ఒక నమ్మకం ఉండేది, కానీ మన జీవనకి చైతన్యకి పెళ్లి జరిపినప్పుడే ఆ నమ్మకం పూర్తిగా చచ్చింది అని జ్యోతి అంటుంది. ఇక ఆ మాటలు విన్న పూజారి, ఇదేంటి జ్యోతమ్మ మాత్రం కుట్టిని శాశ్వతంగా దూరం చేసుకుంటుందేంటి, లేదు కుట్టి గురించి అసలు నిజాన్ని నేను జ్యోతమ్మతో చెప్పాలి అని పూజారి గారు అనుకుంటూ వెంటనే జ్యోతమ్మని సూర్యబాబుని మీరు కొంచెం పక్కకొస్తారా అని పూజారి గారు అనగానే అప్పుడు సూర్య, ఎందుకు పూజారి గారు చెప్పండి అనగానే అప్పుడు పూజారి, మీరు రండి సార్ అని చెప్పి ఇక జ్యోతమ్మని సూర్యని ఇద్దరిని పూజారి గారు పక్కకి తీసుకువెళ్ళి, చూడు జ్యోతమ్మ, అసలు కుట్టి ఇలా చేసిందంటే నేను అస్సలు నమ్మను. కానీ మీరు కుట్టి మీద కోపంతో తనని శాశ్వతంగా దూరం చేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను అని పూజారి గారు అంటాడు. అప్పుడు జ్యోతమ్మ, ఏంటి పూజారి గారు, కుట్టి అంటే మీకు అంత నమ్మకం ఎందుకు? అసలు కుట్టి గురించి నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అని జ్యోతమ్మ అనేసరికి అప్పుడు పూజారి గారు, చూడు జ్యోతమ్మ, కుట్టి ఎవరో కాదు, కుట్టి నీ సొంత కూతురు అని పూజారి గారు చెప్పగానే ఇక జ్యోతమ్మ ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి పూజారి గారు మీరు చెప్పేది, కుట్టి నా సొంత కూతురేంటి అనగానే అప్పుడు పూజారి గారు జరిగిన విషయం మొత్తం కూడా జ్యోతమ్మకి చెప్తాడు. ఆ మాటలు విన్న జ్యోతమ్మ ఒక్కసారే షాక్ అవుతుంది. ఇక కుట్టి గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. నేను కుట్టిని అనవసరంగా అందరి ముందు అవమానించాను, అనుమానించాను. అత్తయ్య గారు కుట్టిని చెంపపై కొట్టింది, కానీ కుట్టి మాత్రం మా గురించే ఆరాటపడింది. నన్ను నమ్మమని మమ్మల్ని ఎంతో బ్రతిమిలాడినా కూడా పాపం కుట్టిని మేము నమ్మకుండా అక్కడి నుంచి వచ్చేసాం అని చెప్పి జ్యోతమ్మ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పూజారి గారు జ్యోతమ్మకి కుట్టినే తన సొంత కూతురని చెప్పడం సునంద వింటుంది. ఆ మాటలు విన్న సునంద ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి ఆనంది జ్యోతమ్మ కూతురా అంటే ఇన్ని రోజులు ఈ విషయం నాతో ఆనంది చెప్పనే లేదు. అంటే ఆనంది జ్యోతి కూతురని ఆనందికి కూడా తెలియదు. నా శత్రువు కూతుర్లిద్దరినీ నేను నా ఇంటి కోడళ్ళుగా తెచ్చుకున్నాను అని చెప్పి ఇక సునంద అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక సునంద మాత్రం వాళ్ళని ఇంటికి పంపిస్తుంది. చూడండి, నేను కాసేపటి తర్వాత ఇంటికి వస్తాను, మీరు వెళ్ళిపోండి అనగానే అప్పుడు ఆనంది, గదేందత్తయ్య మీరు కూడా మాతో పాటు రావచ్చు కదా, మళ్ళీ ఒంటరిగా రావడం ఏంటి అనగానే అప్పుడు సునంద, చూడు ఆనంది, నాకు కొన్ని విషయాలు ఇప్పుడిప్పుడే తెలుస్తున్నాయి. నేను గుడిలో కాసేపు ప్రశాంతంగా కూర్చొని వస్తాను, మీరు వెళ్ళండి అనగానే ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సునంద మాత్రం ఆనంది గురించే ఆలోచిస్తూ ఉంటుంది. జ్యోతమ్మ కూతురు ఈ ఆనంది, మరి జీవన ఎవరు? జ్యోతమ్మకి ఒక్కతే కూతురని అందరితో చెప్పారు, మరి ఈ జీవన ఎవరు అని చెప్పి సునంద ఆలోచిస్తూ ఇక సునంద అలా ఆలోచించుకుంటూనే కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక సునంద మాత్రం డ్రైవ్ చేసుకుంటూ అలా వెళ్తూ ఉండగా ఇంతలోనే సునంద తన కారుకు తీసుకువెళ్ళి ఒక చెట్టుకు గుద్దేస్తుంది. దాంతో సునందకి బలంగా గాయమవి రోడ్డు మీద పడిపోతుంది. ఇంతలోనే జ్యోతి సూర్య అటుగా వెళ్తూ అక్కడ యాక్సిడెంట్ అవ్వడం చూస్తారు. ఇక వెంటనే జ్యోతి సూర్యతో, ఏమండి అక్కడ ఎవరికో యాక్సిడెంట్ అయ్యిందండి, ఎవరో రోడ్డు మీద పడి ఉన్నారు, పదండి వెళ్దాం, వాళ్ళని కాపాడదాం అని జ్యోతి అనేసరికి అప్పుడు సూర్య, సరే జ్యోతి వెళ్దాం పద అని చెప్పి ఇక ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ ఉన్నది ఎవరో కాదు, సునంద.
సునందాని చూసిన జ్యోతి సూర్య ఒక్కసారి స్టన్ అవుతారు. ఇదంటండి సునంద గారికి ఇలా యాక్సిడెంట్ జరిగిందేంటి, పదండి వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి ఇక జ్యోతి సూర్య ఇద్దరూ కూడా సునందాని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. అక్కడ డాక్టర్తో, చూడండి తనకు ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, కానీ తన ప్రాణాలకి ఏం కాకుండా చూడండి అని సూర్య అనగానే అప్పుడు డాక్టర్ సరేనండి మా ప్రయత్నం మేము చేస్తాం కదా అని చెప్పి ఇక సునందాని లోపలికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంతలోనే జ్యోతి మాత్రం, ఏమండి ఈ విషయం ఆనంది ఆదిత్య ఆదిత్యకి చెప్పండి అనగానే ఇక సూర్య వెంటనే తన ఫోన్ తీసి శశికాంత్కి ఫోన్ చేస్తాడు. సూర్య నుండి ఫోన్ రావడంతో శశికాంత్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి సూర్య గారు అనగానే అప్పుడు సూర్య, చూడు శశికాంత్ గారు, సునంద మేడానికి యాక్సిడెంట్ జరిగింది, తనని హాస్పిటల్కి తీసుకొచ్చాం, మీరు వెంటనే హాస్పిటల్కి రండి అనగానే అప్పుడు శశికాంత్ ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటి సూర్య గారు మీరు చెప్పేది అనగానే అప్పుడు సూర్య జరిగిన విషయం మొత్తం కూడా శశికాంత్కి చెప్తాడు. ఇక దాంతో శశికాంత్, ఆదిత్య, ఆనంది, చైతన్య అందరూ కూడా ఇక్కడికి రండిరా అనగానే ఇక అందరూ కూడా శశికాంత్ దగ్గరికి వస్తారు. ఏంటి నాన్న ఏం జరిగింది అనగానే అప్పుడు శశికాంత్, చూడు ఆదిత్య, మీ అమ్మకి యాక్సిడెంట్ జరిగిందంట, తను హాస్పిటల్లో ఉంది, సూర్య గారే ఇప్పుడు ఫోన్ చేసి చెప్పారు, నేను వెంటనే హాస్పిటల్కి వెళ్తాను అనగానే అప్పుడు ఆనంది, మామయ్య గారు నేను కూడా వస్తాను అని అంటుంది. ఇక వెంటనే శశికాంత్, ఆనంది, జీవన్న, చైతన్య అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికి సూర్య, జ్యోతి అక్కడ ఉండడం చూసిన ఆదిత్య ఒక్కసారి స్టన్ అవుతారు. మీరు ఇక్కడ ఉన్నారేంటి, మా అమ్మకి ఏం జరిగింది అని ఆదిత్య అంటూ ఉంటే అప్పుడు జ్యోతమ్మ మాత్రం, చూడు ఆదిత్య, సునంద మేడానికి యాక్సిడెంట్ జరిగింది, మేము వెళ్తూ ఉండగా తను రోడ్డుపై పడి ఉంది, తనని హాస్పిటల్కి తీసుకొచ్చాం అని జ్యోతి అంటుంది. ఆ మాటలు విన్న ఆదిత్య, నిజంగానా లేక మీరే యాక్సిడెంట్ చేశారా, నీ కూతురు నాకు చేసినట్టు మీరు కూడా మా అమ్మకు చేశారా అని చెప్పి ఆదిత్య జ్యోతి గురించి చాలా తప్పుగా మాట్లాడుతూ ఉంటే అది విన్న శశికాంత్ మాత్రం, ఒరే ఆదిత్య ఏం మాటలు రావి, నువ్వు ఊరుకో అనగానే అప్పుడు జ్యోతి మాత్రం, లేదు బాబు నేను నిజం చెప్తున్నాను, మీ అమ్మ అక్కడ పడి ఉంటేనే మేము హాస్పిటల్కి తీసుకొచ్చాం, నిజం బాబు అనగానే ఇక ఆదిత్య మాత్రం, సారీ ఆంటీ మమ్మల్ని క్షమించండి, మా అమ్మ ఇప్పుడు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుందని ఆవేశంలో అలా మాట్లాడాను అని ఆదిత్య అంటాడు. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. ఇక వెంటనే శశికాంత్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ ఇప్పుడు సునందకి ఎలా ఉంది అనగానే అప్పుడు డాక్టర్, చూడండి తనకిప్పుడు పర్వాలేదు, టైంకి హాస్పిటల్కి తీసుకొచ్చారు, తన ప్రాణాలను కాపాడారు అని డాక్టర్ అంటాడు. ఇక ఆ మాటలు విన్న శశికాంత్, Thanks Suryababu, నా భార్యని కాపాడారు అని చెప్పి ఇక అందరూ కూడా లోపక లోపలికి వెళ్తారు. ఇక ఇంతలోనే సునందాకి స్పృహ వస్తుంది. ఇక జ్యోతిని చూసిన సునంద వెంటనే తన రెండు చేతులెత్తి దండం పెట్టి, జ్యోతి నన్ను క్షమించు, నువ్వు నా ప్రాణాలు కాపాడావు, కానీ ఆనంది విషయంలోనే నిన్ను అపార్థం చేసుకొని ఎన్నో మాటలు అన్నాను, మిమ్మల్ని అందరి ముందు అవమానించాను, ఆదిత్యకి యాక్సిడెంట్ మీ వల్ల జరిగిందని ఇక నేను చాలా బాధపడి ఆదిత్య విషయంలో మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇక సునంద జ్యోతిని సూర్యాని క్షమాపణ అడుగుతుంది. ఇక ఆ మాటలు విన్న జ్యోతమ్మ మాత్రం, చూడు సునంద గారు, మీ స్థానంలో ఎవరు ఉన్నా అలాగే అంటారు, ఎందుకంటే తన కన్న కొడుకు జీవితం నాశనమైపోతూ ఉంటే ఎవరు చూడలేరు కదా, మేము మీ అబ్బాయి విషయంలో చేసింది తప్పే అని చెప్పి ఇక జ్యోతి అంటుంది. సునంద జ్యోతి అలా మాట్లాడుకోవడం విన్న ఆనంది చాలా సంతోషపడుతూ తన మనసులో, అమ్మ అత్తయ్య గిట్ల గలిసుంటే మాకు కూడా చాలా సంతోషమే కదా అని చెప్పి ఇక ఆనంది కూడా చాలా సంతోషపడుతుంది. ఈ విధంగా సునందాని కాపాడిన జ్యోతి, జ్యోతికి క్షమాపణ చెప్పిన సునంద. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.